ఓం నమ శివాయ. అందరికీ హాయ్ అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఈరోజు మహాకవి క్షేత్రయ్య గురించి మనం తెలుసుకోబోతున్నామండి ఫుల్ డీటెయిల్గా. మహాకవి క్షేత్రయ్య మొవ్వ గ్రామంలో వేణుగోపాల స్వామివారి భక్తుడు. ఈయన స్వగ్రామం కృష్ణా జిల్లా కూచిపూడి సమీపంలోని మొవ్వ. ఈయన 17వ శతాబ్దానికి చెందినవాడు. అల్లరి చిల్లరిగా తిరుగుతూ కాలం గడిపేవాడు. కొన్నాళ్ళు పశువుల కాపరిగా కూడా జీవించినట్లు తెలుస్తుంది. మొవ్వ గ్రామంలోనూ బందరు పట్టణంలోనూ నివసిస్తూ మొవ్వ ఇంటి పేరుగా కలిగి ఈయన వంశం వారు అని చెప్పుకుంటున్న వాళ్ళ ద్వారా కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. మేనమామ అచ్యుతరామయ్య కుమార్తె బాలరుక్మిణి అనే ఆమెకు కుజదోషం వలన పెండ్లి కాలేదంట. తండ్రి ఆమెను మొవ్వలో వేంచేసి ఉన్న గోపాలస్వామి సేవకు దారపోయడం జరిగింది. ఆయన పట్టించుకొని వరదయ్య ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలాగే తన చిన్ననాటి స్నేహితురాలు మోహనాంగి అని దేవదాసిని కూడా ప్రేమిస్తాడు. ఈ ఇద్దరు ఆడవాళ్ల ప్రభావంతోనే వరదయ్య సాధారణ కాముక స్థితి నుంచి మహావాగ్గేయకారుని స్థితికి ఎదిగినట్లు తెలుస్తుంది. మరొక కథనం వల్ల వరదయ్య కాశీ విద్యాలయానికి వెళ్ళి విద్యను అభ్యసించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అనంతరం సంగీత నాట్య విద్యలు కూడా అభ్యసించాడంట. క్రమంగా ఆయన దృష్టి పదరచన మీదకు పోయింది. కారణం సిద్ధేంద్రుని రచనల ప్రభావం. దానికి తోడు 17వ శతాబ్దం నాటికి యక్షగాన రచనలు బాగా పెరిగాయి. నాట్యానికి అనుకూలంగా పదరచన చేయడం, స్వరపరచడం పెరిగింది. అంతేగాక దక్షిణాంధ్ర యుగ సాహిత్యంలో శృంగార రసం మితిమీరి ప్రవహిస్తుంది. అంతకు 200 సంవత్సరాలకు ముందే తెలుగులో వచ్చిన అన్నమాచార్యుల శృంగార సంకీర్తన ప్రభావం కూడా అంతో ఇంతో ఉండకపోదు. ఏమైతేనేం వరదయ్య శృంగార పదరచనకు ఉపక్రమించాడు. వరదయ్య ప్రేమించిన ఆయన స్నేహితురాలు మోహనాంగి కూడా సామాన్యురాలు కాదు. చక్కదనం, యవ్వనం, మాటకారితనం కలిగి ఉండడం మాత్రమే కాదు, ఆయన రాసిన పదాలు అభినయించి చూపించగల నేర్పుగల నాట్య కళాకారిణి. అందుచేతనే ఆయన పదాలు శృంగారస సమన్వితమైన నాట్యకళకు అద్దినట్లు సరిపోయాయి. అనంతర కాలంలో ఈ పదాలు అభినయించగలిగితే అతడు నాట్య కళలలో గొప్పవాడైనట్లు కూడా భావిస్తున్నారు. వరదయ్య తను రచించిన పదాలు చేతబట్టుకొని యావత్ దక్షిణ దేశం సంచరించాడు. ఈ క్షేత్రాటన వలన ఆయనకి క్షేత్రయ్య అనే పేరు స్థిరమైంది. క్షేత్రయ్య మధుర భక్తి మార్గాన్ని అవలంబించి పదరచన చేశాడు. మధుర భక్తి అంటే భగవంతుడు పురుషుడుగాను, భక్తుడు అతని ఐక్యత కోరుకునే స్త్రీగాను భావించుకుని భగవంతుణ్ణి స్మరించడం. ఇక్కడ కనిపించేది భౌతికమైన స్త్రీ పురుష సంబంధం కాదు, భగవంతునిలో భక్తుడు ఐక్యం కావడానికి చేసే తపస్సు. అది మోక్ష సాధనలో భాగమని పెద్దలు చెబుతారు. అంటే అన్నమయ్య శృంగార పదాలు కానీ, క్షేత్రయ్య పదాలు కానీ, జయదేవుని అష్టపదులు కానీ బాహ్య దృష్టికి మానవ శృంగారం గానే అనిపించిన అంతరార్థంలో భగవంతుని పరిస్వంగాన్ని కోరుకునే భక్తుని ఆవేదన కనిపిస్తుంది. ఈయన మొదట ముద్ర లేకుండా కేవలం శృంగార పదాలు కొన్ని రాసిన మువ్వగోపాల అనే ముద్ర ధరించి రాసిన మొదటి పదం శ్రీపతి సుతుభారతి నేనోపలేక నిన్ను వేడితే గోపాల మువ్వ గోపాల, ఏ పొద్దు దానింటిలోనే కాపయ్యుండి నీ సరస స లాపాల మువ్వ గోపాల అనేది ఈ పదంలో దాగిన అలౌకిక నంద చైతన్యాన్ని క్షేత్రయ్య తనివి తీరా అనుభవించి ఉండవచ్చు. అతని బుద్ధి శృంగారంలో నుంచి భగవద్దైకత్వాన్ని దర్శించి ఉండవచ్చు. మనసు మారి జీవితాంతం తను రచించిన పదాలన్నీ మువ్వగోపాల ముద్రతోనే గోపాలం అంకితంగా రచన చేశాడు. సంగీత సాంప్రదాయ ప్రదర్శని అనే గ్రంథంలో సుబ్బరామ దీక్షితులు క్షేత్రయుని గురించి రాస్తూ ఈయన ఒక యోగి వలన గోపాల మంత్రోపదేశం పొందాడని, మొవ్వలోని ఆలయంలో ఈ గోపాల మంత్రోపాసనలో ఉండగా ఆ దేవుని కృపతో పదరచన చేయడం అభినందనని, ఆ క్షణంలోని తొలి పదం శ్రీపతి సుతుభారతి ఈయన నోటి వెంట వెలువడిందని రాశాడు. క్షేత్రయ్య పదరచన చేస్తూ దైవదర్శన పేక్షతో క్షేత్రజ్ఞుడై తీర్థయాత్రలు చేస్తూ స్నేహితుల ప్రతిఫలంతో కానీ, కళాకారులు రాజస్థాన గౌరవం పొందడం గౌరవం అని కానీ ఎలాగైనా మొత్తం దక్షిణ భారతదేశంలోకి అత్యంత కళాపోషక సంస్థానంగా పేరు పొందిన తంజావూరు విజయరాఘవ నాయకుని ఆస్థానాన్ని దర్శించి కొన్నాళ్ళు అక్కడే ఉన్నాడు. ఆ పర్యటనలోనే మధుర పరిపాలించిన తిరుమల రాజేంద్రుణ్ణి దర్శించి తను రాసిన 2000 పదాలు చూపి ఎంచుకుని స్వీకరించు మన ఆ రాజు సంతోషించి ఘన సన్మానం చేసినాడంట. అలాగే తంజావూరు విజయరాఘవ నాయకునికి 1000 పదాలు బహుకరించాడంట. అనంతరం కొన్నాళ్లకు గోల్కొండ పాదుషా అబుల్ హసన్ తానిషాకి ప్రభువును దర్శించి 1500 పదాలు 40 రోజుల్లో రాసి ఆయన నుంచి అనేక బహుమానాలు పొందినాడంట. ఈ సంఖ్యలన్నీ క్షేత్రయ్య రాసిన వేడుకతో నడుచుకున్న విటరాయడే అనే పదంలో తనే స్వయంగా చెప్పుకున్నాడు. ఈ మూడు ఆస్థానాల వరకు లెక్క వేసిన 4500 పదాలు చెప్పినట్లు తెలుస్తుంది. ఇవిగాక క్షేత్రయ్య తన క్షేత్రాటనలో 18 క్షేత్రాలు దర్శించి అక్కడ కొలువైన వేల్పులపై పదాలు చెప్పాడు. వరయూరు, కంచి, చిదంబరం, వేదారణ్యం, శ్రీరంగం, మధుర, తిరువల్లూరు, తిరుమల, కదిరి, కోవల్లూరు, శ్రీశైలం, చక్రపురం, పాలగిరి, సత్యవేడు, ఇనంబ్రోలు, యాదగిరి, హేమకుటం, కడప క్షేత్రాలు దర్శించాడు. ఆయా దేవతలపై ఒక 50 పదాలు దొరుకుతున్నాయి. వీటితో కలిపి మొత్తం 380 పదాలు మాత్రమే దొరుకుతున్నాయి.
అన్నమయ్య తరువాత తిరిగి మనోహరమైన శబ్ద సంపదను చేకూర్చి రచన చేయడంలోనూ, శబ్దాలకు అనుకూల భావాలను సమకూర్చడంలోనూ క్షేత్రయ్య అంతటి వాడనిపించుకున్నాడు. మారుమూల గ్రామాల్లో ఎక్కడో కనిపించే అచ్చ తెలుగు పదాలు కానీ, పండితులు ప్రబంధాల్లో వాడిన క్లిష్ట సమాసాలు కానీ వాటి అవసరాన్ని బట్టి క్షేత్రయ్యకి అందుబాటులో నిలుస్తాయి. ముఖ్యంగా క్షేత్రయ్య పదాల్లో పల్లవికి చరణాలకి మధ్య సంబంధం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి పదంలోనూ ఒక సందర్భం ఉంటుంది. పల్లవి చరణాలు ఆ సందర్భానికి అనుసంధానంగానే నడుస్తాయి. ఈ లక్షణం సంకీర్తనాచార్యులు చాలామందిలో కనిపించదు. ఈ అనుసంధానానికి తోడు ప్రతి పదం చతుర్విధ అభినయాలలో ఏదో ఒక అద్దినట్లు సరిపోతుంది. భగవంతుడే తనకు సర్వస్వము అని చెప్పడాన్ని ఎంతో మధురంగా చెప్పాడో చూడండి. నా ఆనందమైన నీవే అనడంలో మధుర భక్తి మార్గంలో పదాలు పాడుతూ ఆయన ఎంత ఆనందాన్ని అనుభవించాడు తెలుస్తుంది. దొరికినంత వరకు అన్ని పదాలు అదే మార్గంలో నడిచాయి. ప్రశ్నించడంలో ఈ పదం అంగిక అభినయానికి సరిగ్గా సరిపోతుంది. క్షేత్రయ్య పదాలు ఆంధ్ర సంగీతంలోనే కాదు, ఆంధ్ర నాట్య కళా ప్రపంచాన్ని కూడా పరిపుష్టం గావించాయి. ఈ విధంగా క్షేత్రయ్య గారు కాలక్రమేణా భరతనాట్యంలో కూడా క్షేత్రయ్య పదాలు ఎంతోమంది చేస్తున్నారు. తెలుగు కీర్తన వాంగ్మయానికి క్షేత్రయ్య కలికితురాయి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఓం నమ శివాయ. Thank you అండి.